హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇలా నేను గడ్డి ఇవి దండ చేయబోతున్నాను. గరికమాల ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం గడ్డి తీసుకోవాలి, గరిక సారీ. ఇలా దారంతో మనం చివరన ముడేసుకోవాలి. ఇలా పూలు అంటాం కదండి, అలా అంతే సింపుల్. ఇలా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, ఓకేనా? చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. మనకు గరికతో గణపతికి కిరీటం చేయడము ఎంత ఈజీ అంటే అంత ఈజీ. నేను 2 మినిట్స్లో చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్టే గరిక తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఇలా తయారు చేసి పెట్టుకుంటాను. పెట్టుకొని మనకు కార్పోర్ట్ ఉంటుంది కదా, దాని మీద కిరీటం లాగా ఇది కట్ చేసుకొని దాని మీద ఇది ఇలా పెట్టుకోవాలి. 2 మినిట్స్లో నేను రెడీ చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇలా నేను కార్పోర్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇది ఇలా రౌండ్ చేశాను, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను దీని మీద ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ దీన్ని మాత్రం పెడుతున్నాను. ఇది మనకు కొంచెం సమానంగా ఉండడానికి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా రెడీ చేసుకున్నాను. సో అన్నీ ఒకటే సమానం కట్ చేసుకోవాలి కదా, సో కట్ చేసుకున్నాను చూడండి.
ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా అంటే చాలా ఈజీ. ఎందుకంటే వినాయకునికి, గణపతికి గరికే ముఖ్యం అంటారు కదా పెద్దలు. సో అందుకనే నేను ఈసారి, ప్రతి సంవత్సరం అయితే నేను గరికతో ఓన్లీ మాల మాత్రమే చేసేదాన్ని. ఇది టేప్తో ఇది అతికిస్తాను. గమ్తో కూడా అతికించుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని దాన్ని ఒకే లెవెల్లో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, గరికతో నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, ఇంతకుముందు అయితే నేను చేయలేదు. సో ఎలా ఉంటుందో నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు నేను ఇది ఒక్కొక్కటి ఈ ప్లాస్టర్తో అతికించుకుంటూ వస్తాను ఫ్రెండ్స్. చాలా కష్టంగా ఉంది ఇది, బాగా గమ్ ఎక్కువగా ఉంది, ఫేక్ అంత తొందరగా రావట్లేదు నాకైతే.
అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ఎలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలా దీనికి మళ్ళీ పిన్ పంచ్ కొట్టాలి, ఎందుకంటే ఇది ఊడిపోకుండా ఉండడానికి. యాక్చువల్గా ప్లాస్టర్ కూడా వేసుకోవచ్చు, బట్ పిన్ పంచ్ కొడితే కొంచెము స్ట్రాంగ్ ఆగుతుంది, అందుకోసమని చిటికలో వస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్లాస్టర్ ఉంది కదా, పిన్ పంచ్ తీసుకొచ్చి ఇది కొట్టేస్తాను, ఫ్లవర్స్ పెడదాము. వచ్చేసాను, పిన్ పంచ్ తీసుకొచ్చాను, చూసారా? దీన్ని కొంచెం ఇది కదలకుండా ఇక్కడ పిన్ పంచ్ కొట్టుకోవాలి. ఒక 2-3 దగ్గర కొట్టుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయింది నాది గరిక అయితే కిరీటం. దీనికి ఇంకా డెకరేషన్ చేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఏదో అలా చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఫ్రెండ్స్ నా కిరీటం? ఎలా వచ్చింది? బాగుందా? ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. దీనికి ఇప్పుడు నేను ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకుంటాను. 1 మినిట్లో వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాను. ఇంకో ఫ్లవర్స్ తీసుకొని వచ్చేసాను. టుట్టుడావి నా దగ్గర ఇంకొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అవి కూడా ట్రై చేద్దాం.
ఇదిగండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా గణపతి గరిక ఫ్లవర్ కిరీటం రెడీ. ఎలా ఉంది? బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, గరికతో గణపతికి కిరీటం చేశాను పూలతో. ఎలా ఉందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ డెకరేషన్ వస్తుంది, సో నేను అది రేపు మార్నింగ్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇలా చేశాను చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం లేదండి, చాలా సింపుల్. నేను ఒక కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, దాన్ని యూ షేప్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దానికి గరికను చిన్న చిన్నగా కట్టుకున్నాను ఫ్రెండ్స్. కట్టేసుకొని దాంతో అతికించుకున్నాను. ఇంకా అతికించుకొని వాటిపైన ఫ్లవర్స్ని పెట్టేసుకున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్. చూడండి, మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.